V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు
ఏయ్, పైసలు తీయమంటే గట్లా చూస్తావేంద్రా?
తీరా రేయ్,
తీపే తీ.
ఏం చేస్తున్నారా?
ఏ కండ్లకు సైటా?
చందాలు వసూలు చేస్తున్నాం.
ఎవరి కోసం?
అచ్చి
బుచ్చీల కోసం.
అచ్చి బుచ్చిలా వాళ్ళెవర్రా?
అచ్చిబాబు బుచ్చిబాబు వీళ్ళ.
సౌండ్ వద్దు.
రీసౌండ్ రీసౌండ్ సౌండ్.
మా దారి దొడ్డి దారి. మా దారికి ఎవరన్నా అడ్డొచ్చారా చాకుతో కాదురా, చుండ్రుతో చంపేస్తాం.
గొడ్డలతో కాదురా, గోళ్లల్లో ఉన్న మట్టితో చంపేస్తాం.
తూటాలతో కాదురా, తుమ్ములతో చంపేస్తాం.
బుల్లెట్తో కాదురా, బూతులతో చంపేస్తాం రా.
ఆయుధాలతో కాదురా, అరుపులతో చంపేస్తాం.
ఏంట్రా
గోదావరి ఎక్స్ప్రెస్ లో కొట్టేసిన బంగారు గొలుసులు ఎక్కడ దాచారు చెప్పండి.
అమ్మ తోడు, మాకేం తెలియదు సార్. అది మేము నమ్మాలా?
సారీ, దొంగలు ఎప్పుడు అబద్ధం చెప్పరు సార్.
సారీ, దొంగలు ఎప్పుడు అబద్ధం చెప్పరు సార్.
మీరు మామూలుగా చెప్తారట్రా? చెప్తారా? చెప్పండి.
సౌండ్ వద్దు,
రీ సౌండ్ వస్తుంది. అలాగే సార్, బాదుకోండి.
<laughs>
బుద్ధి గడ్డి దించేశాం సార్.
ఇంకెప్పుడు చేయండి సార్, ప్రామిస్.
ప్రామిస్.
మరింతకు ముందెందుకు చేశారా?
అదే సార్ మా బ్యాడ్ లక్. మాకు దొంగతనాలు చేయటం బై బర్త్ వచ్చేసింది సార్. యా,
బై బర్త్ ఎలా వస్తుందిరా?
ఎందుకు రాదు సార్, నా బ్లడ్ గ్రూప్ బై బర్త్ వచ్చిందే కదా సార్.
నా బాడీ కలర్ బై బర్త్ రాలేదు సార్. అలాగే దొంగతనం చేసే క్యారెక్టర్ కూడా బై బర్త్ వచ్చేసింది సార్.
అదెట్టా వస్తుందిరా?
ఎందుకు రాదు సార్? మనకు బట్టతలు చెప్పు వస్తుందా సార్?
తెల్ల వెంట్రుకలు రమ్మంటే వచ్చేస్తాయా సార్?
That's all sir. ఇక నుంచి మేము మనుషుల్లా బతకాలనుకుంటున్నాం
ఒక్క అవకాశం ఇప్పించండి సార్.
అవకాశం ఇస్తే ఏం పని చేస్తారా?
ప్లీజ్.
బావా, ఈడెవడో విలేజ్ వీపీలో ఉన్నాడు.
ఈడే మనకి కరెక్ట్ క్యాండిడేట్. ప్రొసీడ్.
నా పెట్టే, నా పెట్టే.
ఏమండి, ఇదిగో ఏమండి నా పెట్టి, ఏమండి?
ఇది పట్టుకో.
ఏముంది పెట్లో?
ములక్కాడ ఏముంటది? అబ్బో కంపు కొట్టే రెండు షెడ్డీలు, ఇదిగో పందుప్పలలో.
ఫాదర్ మదర్ సెంటిమెంట్ అనుకుంటాను. హలో విలేజ్ పర్సన్, రండి సార్ రండి, ఆగిపోయారే.
అమ్మో నా పెట్టి.
మీ పెట్టే తీసుకోండి.
మీ పెట్టి ఎక్కడికి పోదు సార్.
మరి చెప్పండి ఎందుకు తీసుకెళ్లారు
ఏం చేస్తాం సార్, కూలి పనికి కూడా పెద్ద కాంపిటీషన్ అయిపోయింది.
అంటే?
పోటీ అండి పోటీ. ఆ పోటీని తట్టుకుని మా పొట్ట నింపుకోవాలంటే ఎండ చేయక తప్పదు.
పాపం మీ కష్టం చూస్తుంటే జాలేస్తుంది. ఎంత కావాలో చెప్పండి.
మీ దయ సార్, మీరు ఎంత ఇచ్చినా మాకు సంతోషమే. అయ్య బాబోయ్,
అర్ధ రూపాయి కాదండి, మా కూలీ జీవితంలో ఇంత పెద్ద కూలీ తీసుకోవటం ఇదే మొదటిసారి.
ఏ తక్కువైందా? నేనే దానం చేసినా అంతే.
అవును తమరు పెద్ద దానకర్ణులు.
ఆ తమరి చేతికి అసలు బావుకి లేదు.
అంతంత మాటలు దేనికిలే కానీ ఎక్కడిది? ఈ అడ్రస్ కొంచెం చెబుతారా?
బావా చూడు,
అడ్రస్ అడిగితే అలా ముఖాలు చూసుకుంటారేంటండి?
ఇది ఇంగ్లీష్లో ఉందయ్యా.
మాకు ఇంగ్లీష్ రాదు కదా.
తెలుగు కూడా రాదు మీకు.
అదేంటి?
ఇది తెలుగులోనే ఉంది.
అర్రే, ఈ మధ్యన అచ్చు చాలా పొరపాట్లు పడుతున్నాయి లేవయ్యా. అది
ఉంటానండి.
జాగ్రత్తగా వెళ్ళరా బాబు, రైల్వే స్టేషన్ లో పిక్కు పాకుతారులు ఉంటారు.
ఏం పర్వాలేదు.
దొంగలు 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 ఉంటారు, జాగ్రత్త.
ఏమండి మిమ్మల్నే గురుగారు.
నన్ను పిలిచింది ఏంటా?
అవునండి.
ఎందుకైనా నన్ను పిలిచావు?
ఎందుకంటే
ఎందుకయ్యా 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 నన్ను పిలిచావు? అసలు ఎందుకైనా నన్ను పిలిచావు?
అది అడ్రస్సు.
అడ్రస్సా? నా అడ్రస్సా? నా అడ్రస్ నీకెందుకయ్యా? అసలు నీ ఉద్దేశం ఏంటయ్యా? నేను ప్లాట్ఫారం కండనేగా, అంటే నేను రోడ్డు మీద తిరిగేవాడినేగా, అంతేగా?
మీ అడ్రస్ కాదండి, మహాలక్ష్మి గారని.
మహాలక్ష్మి గారా? ఆ మహాలక్ష్మి గారు ఎవరు అసలు? ఆవిడ అడ్రస్ నాకెలా తెలుస్తుంది? అయినా ఆవిడకి నాకు ఏంటయ్యా సంబంధం?
ఆవిడికి మీకు సంబంధం కాదండి, మహాలక్ష్మి గారని ఆవిడ అడ్రస్సు. ఏమండి నా అడ్రస్ ఏది? నా డబ్బేది? ఏమండి ఇప్పుడు ఎలా బాబు గారు?
నన్ను అడుగుతావేంటయ్యా? 40 ఏళ్ల నుంచి ఏం చేయాలో తెలియక తిరుగుతున్నా. 40 ఏళ్ల నుంచి అడ్రస్ లేకుండా తిరుగుతున్నా.
అమ్మో
ఏ బాస్టరీ పబ్లిక్ పార్క్ బా, ఎదురుకున్న పార్కు లోపలంతా డార్క్.
అందుకే పాత కేసులు ఏమైనా దొరికితే ట్రై చేద్దాం.
వారిని చీకటి అడిగితే సన్ని శిల్పాలు వచ్చినలే.
నువ్వేమైనా చిన్నోడువా? చెట్టుకి చీర చుట్టినా చుట్టూ తిరుగుతుంటాగా తెల్లారులు.
అమ్మో
ఎక్కడా?
ఇక్కడెక్కడ
ఎక్కడెక్కడ
రండి బాబు రండి. పాడు సచ్చినారు.
కడుపు నిండా నీళ్లు తాగాను. అమ్మయ్యా, రాత్రి అంతా ఇక భోజనం లేకపోయినా పర్వాలేదు. ఇక బొజ్జో. రే భద్రాచలం, మహాలక్ష్మి గారి అడ్రస్ పోయింది, ఇప్పుడు ఏం చేస్తావు? సర్లే బొజ్జో.
రేయ్, ఇక్కడ ఏం చేస్తున్నావురా?
అదే ఆలోచిస్తున్నానండి.
పార్కులోనా?
ఎక్కడి నుంచి వచ్చావురా?
మా ఊరు నుండి వచ్చానండి, ఏదైనా పని చేసుకుని బతుకుదామని.
ఓహో, ఏం పని? జేబులు కత్తిరించడమా?
అబ్బే అట్లాంటిదేం కాదండి.
మరి
రేయ్, ఈ పెట్టెలో ఏముందిరా? మానవ బాంబుందా, మందు పాత్రుందా?
అబ్బే అట్లాంటిదేం లేదండి.
తెరు.
పెట్టే పెట్టె తెరు.
చెప్పాను కదండి ఏమి లేదని. అదేంటండి కొట్టారు?
తెరవరా పెట్టె,
పెట్టె తెరవరా అంటే
తెరవమంటే కథలు చెప్తావేంట్రా?
ఇదిగో గురుగారు,
మనల్ని కొట్టిన పోలీసు వాళ్ళని పరిగెత్తిస్తున్నాడంటే చెప్పు బా.
ఐడియా. మనకున్న బుద్ధి బలానికి ఈ కండబలం తోడైందనుకో, మార్కెట్లో మన పొజిషన్ ఎట్టుంటుందంట.
గాలి ఎగ్గి ఏకమైపోయినట్టు ఉంటుంది.
ఓకే తమ్ముడు, ఏంటి తమ్ముడు ఇక్కడున్నా?
తమ్ముడు,
ఇక్కడ ఉండక ఏం చేయమంటారండి, ఎవరో దొంగ ఎదవలు నా జేబు కొట్టేశారు.
Hitech city.
నీ సేఫ్టీకి మేము ఉన్నాం కదా తమ్ముడు.
మహాలక్ష్మి గారి అడ్రస్ పోయేసరికి కొంచెం కంగారు పడ్డానండి. ఇంత పెద్ద పట్టణంలో దిక్కెవర్రా అనుకుంటుంటే మీరు కనిపించారండి. ఏమండి, మహాలక్ష్మి గారు ఎక్కడ ఉన్నారో ఎతికి పెడతారా?
ఇంత పెద్ద మహానగరంలో వెదికి పట్టుకోవడానికి టైం పడుతుంది తమ్ముడు. అందాక నీకు మేము తోడుంటాంగా. ఈ ఉప్మా తిని తమ్ముడు.
అదేంటి బాబు పక్కన పెట్టావు పొద్దురికే?
ఇప్పటికేనండి. ఏమండి, మిమ్మల్ని చూస్తుంటే మా గోదారమ్మ తల్లి బిడ్డల్లా కనబడుతున్నారు.
హాయ్.
ఆయి సరే కానీ ఆడోళ్ళు ఎవరు కనబడరేంటి?
అంటే మేము అవివాహితులం బాబు.
ఏంటండి ఏం పాపం?
మేము ఇంకా పెళ్లి చేసుకోలేదు బాబు. అదేం పాపం కాదు బాబు. మన దేశ ప్రధానమంత్రి వాజ్పేయి గారు తెలుసా బాబు?
తెలుసండి.
ఆయన ఎందుకు పెళ్లి చేసుకోలేదు అంటే ఏం చెప్తాం?
ప్రజల సేవకి అంకితమైపోయిన మహానుభావుడని చెప్తాం బాబు. అంతెందుకు, పక్క రాష్ట్రం తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి జయలలిత గారు పెళ్ళెందుకు చేసుకోలేదంటే ఏం చెప్తాం బాబు?
కారణ జన్మురాలు అని చెప్తాం తమ్ముడు.
అలాగే మే ఇద్దరం బాబు సాటి వాళ్ళ సౌఖ్యం కోసం బతుకుతున్న కూలీ బ్రదర్స్ బాబు.
కూలీ బ్రదర్స్ బాబు.
ఏమండి, మీ ఇద్దరిని చూస్తుంటే కూలీల బట్టల్లో దేవుళ్ళ ఉన్నారు.
అందుకే నీకు ఒక వరం ఇవ్వబోతున్నాం బాబు.
తాత
ఏం వరం అండి?
మధ్యలో మ్యూజిక్ కోసం నువ్వు కంగారు పడకు.
అరే నర్రా, ఏయ్, చల్ తప్ప పైసలు ఇవ్వమంటే ఏంద్రా? ముందు చెయ్యొచ్చు కదా.
ఏంటన్నా నేను చేయబోయే ఉద్యోగం?
అన్యాయాలను అరికట్టడం.
అక్రమాల్ని కాలరాయటం తమ్ముడు.
రే ఏంద్రో మమ్మల్ని చూడగానే చేతులు కట్టుకొని నమస్తానా అనటోడివి.
పైసలు గుంజుకునేదిరా. ఈ రోజు నుంచి సెంటర్ మాది. రేయ్, ఇక నుంచి చందాలు మాకే ఇవ్వాలి, ఈ కుత్తేగాళ్ళకు కాదు. సంజే
ఏంద్రా కుత్తేగల?
అయ్యో, ఇదేంటన్నా కాలు జారి పడ్డావా?
కాల్తో తంతే పడ్డాను తమ్ముడు.
ఎవరు తన్నారన్నా?
అడుగు ఆకు రౌడి తమ్ముడు.
రేయ్ నీ
ఎందుకు తన్నారన్నా?
వాళ్ళు తప్పు చేస్తుంటే తప్పు అని చెప్పాను.
చిన్నప్పటి నుంచి నీతిని ఇంటి పేరుగా, నిజాయితీని వంటి పేరుగా పెట్టుకుని బతుకుతున్నాం. ఇక్కడ వాళ్ళంతా నన్ను బుల్లి నెహ్రూ, వాడిని బుల్లి గాంధీ అని పిలుస్తుంటారు.
ఈ కొట్ల వాళ్ళందరూ రెక్కలు ముక్కలు చేసుకుని వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ రౌడీలు వచ్చి చందా అడిగారు. చందానా ఎందుకు బాబు అన్నాను. అంతే, అక్కడ కాల్తో సాచి తంతే ఇక్కడ నీ కాళ్ల ముందు వచ్చి పడ్డాను.
అంత అన్యాయం అన్నా?
ఈ అన్యాయాలను అరికట్టడానికే బాబు నీకు ఈ గెటప్ ఇచ్చాం.
రఘుపతి రాఘవ రాజారాం పతిత
రాజారాం పతిత
ఏమండే చందాలు వసూలు చేయడం తప్పండి.
నువ్వో నీరా
నా పేరు భద్రాచలం అండి, మీరు తప్పు చేస్తున్నారు.
అయితే
చందాలు వసూలు చేయడం తప్పు అంటే చేయి చేసుకుంటారా? తప్పు కదా. చందాలు వసూలు చేయడం తప్పు కదా.
ఆహా, మానవత్వం బతుకుందని నిరూపించావు తమ్ముడు.
కాశ్మీర్ ఇంకా మన చేతిలోనే ఉందని నిరూపించావు తమ్ముడు.
బావా, ఈ దండ తీసుకువెళ్ళి తమ్ముడితో మహాత్మా గాంధీ గారి విగ్రహానికి వేయించిన ఆయన.
అలాగే రా తమ్ముడు.
వెళ్ళు. అందరూ బాగా వినండి, ఈ రోజు నుంచి ఈ ఏరియా మాది. ఎవరొచ్చి చందాలు అడిగినా కానీ కట్టడానికి వీల్లేదు. మేమొచ్చి అడిగినప్పుడు మాకు మాత్రమే కట్టాలి. తొందరపడి ఎవరిదైనా సౌండ్ బయటకు వచ్చిందో రీసౌండింగ్.
వీడెవడన్నా?
వీడు వాడి గురువు తమ్ముడు, వీడు వాడికంటే వెదవు తమ్ముడు. వీడికి కూడా బుద్ధి చెప్పావే అనుకో.
చెప్పావే అనుకో ఏంటన్నా? చెబుతా.
ఓ దేవా, వస్తే రాజ్యము, పోతే సైనికుడు.
ఓ దేవా, వస్తే రాజ్యము, పోతే సైనికుడు.
ఈ అమాయకుడు పోయినచో మనము జంట నగరముల నుంచి జంపైపోదము.
గా సత్తిగాడు పోయిందనుకో.